ప్రియమైన వాళ్ళారా, ప్రభువైన యేసుక్రీస్తు వందనాలు. మరి యొక్క బైబిల్ వర్తమానం కొరకై కీర్తనల గ్రంథము నూట రెండవ అధ్యాయము, కీర్తనల గ్రంథము నూట రెండవ అధ్యాయము ఇరవై ఏడవ వచనం చదువుతానండి. నీవు ఏకరీతిగా నుండి వాడవు, నీ సంవత్సరములకు అంతము లేదు. ఇక్కడ కీర్తనకర్త ఏం చెప్తున్నాడంటే, దేవా నీవు ఏకరీతిగా నుండివాడవు, నీ సంవత్సరములకు అంతము లేదు. కాబట్టి దేవుడు ఏకరీతిగా ఉంటున్నట్టు వాడు ఉంటున్నాడు. ఆయన సంవత్సరములకు అంతము లేదు అంటే ఆయన ఆద్యంతరహితుడైన దేవుడిగా ఉంటున్నాడు అనేటువంటి, ఆయనకు ఆది లేదు, అంతము లేదు, అటువంటి నిత్యము ఉండేటువంటి దేవుడు కదా. కాబట్టి మరి కీర్తనకర్త ఏమంటే నీ సంవత్సరములు ఏకరీతిగా ఉండును అంటున్నాడు కదా. మరి మలాకి మలాకి రాసేటప్పుడు కూడా ఏమంటాడంటే మూడో అధ్యాయం ఆరో వచనములో, యెహోవానైన నేను మార్పు లేని వాడును కనుక యాకోబు సంతతి వారైన మీరు లయము కాలేదు. యెహోవానైన నేను మార్పు లేని వాడను, నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉంటున్న వాడను. యేసుక్రీస్తు నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉంటున్నవాడు. అందుకొరకే మరి ఆయనలో మార్పు లేదు. కానీ మన చుట్టూ అనేక పరిస్థితుల్లో మార్పు ఉంటున్నది. మన చుట్టూ ఉండేటువంటి యొక్క సాంఘిక పరిస్థితుల్లో, ఆర్థిక పరిస్థితుల్లో, మరి చూసినట్టయితే క్లైమాటిక్ శీతోష్ణ పరిస్థితులు అన్ని మార్పులు ఉంటున్నాయి. కానీ ఆయన మారని దేవుడు. అందుకొరకే ఏమంటున్నాడంటే యాకోబు సంతతి వారైన మీరు లయము కాలేదంటున్నాడు. కాబట్టి మనం యాకోబు సంతతి అని చెప్పేటప్పుడు యాకోబు సంతతి అనేటువంటి యాకోబు డిసిట్ఫుల్ నేచర్ అంటే ఏమార్చేటువంటి స్వభావం కలిగిన వాడు. అటువంటి వాని యొక్క సంతతిని మీరు నశింపలేదంటే నేను మార్పు లేని వాడినిగా ఉంటున్నాను, మార్పు చెందని వాడినిగా ఉంటున్నాను అంటున్నాడు. అందుకొరకు హెబ్రీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము పదే వచనములో రైట్, ప్రభువా నీవు ఆది యందు భూమికి పునాది వేస్తివి, ఆకాశములు నీ చేతి పనులే, అవి నశించును గాని నీవు నిలిచి ఉందువు. అవన్నీ వస్త్రములే పాతగిలను, ఉత్తరీయము వలె వాటిని మడిచివేయుదువు. అవి వస్త్రం వలె మార్చబడును గాని నీవు ఏకరీతిగా ఉన్నావు, నీ సంవత్సరములు తరగవు. కాబట్టి నీవు ఏకరీతిగా ఉంటున్నావు. మరి చుట్టూ ఉండేటువంటి యొక్క మరి సృష్టించినటువంటి భూమి, ఆకాశము, మరి అవన్నీ కూడా నీ చేతి పనులే. అవి ఒక దినమున నశించనైంటున్నాయి, ఒక దినమున అవి మాయమైపోయేట్టుగా ఉంటున్నాయి, ఒక దినమున కాలిపోనైంటున్నాయి. మరి పేతురు చెప్పిన పేతురు పత్రికలు చూసినట్లయితే, అయితే నీవు నిత్యము నిలిచి ఉండువాడవు. కాబట్టి దేవుడు మన దేవుడు నిత్యము నిలిచి ఉండువాడు, నిత్యము ఉండువాడు అనేటువంటి కార్యాన్ని మనం చూస్తున్నాం. ఆయన యొక్క నిత్యత్వము ఏ విషయాల్లో మనం గమనించినట్లయితే ఒక కొన్ని విషయాలు మనం చదువుకుందాం. ఇక్కడ నూట ముప్పై ఆరో కీర్తనలు ఏమంటాడంటే, కీర్తనకర్త చెప్తాడు, ఆయన ప్రేమ లేక ఆయన కృపను గురించి చెప్తాడు. ఏం చెప్తున్నాడు? నూట ముప్పై ఆరో కీర్తన, యెహోవా దయాళుడు, ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఆయన కృప నిరంతరముండును. ఆయన కృప, ఆయన ప్రేమ మరి ఎప్పుడు నిరంతరం ఉండేదిగా ఉంటున్నది. దేవదేవుని కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఆయన కృప నిరంతరం ఉండునట్టు. మళ్ళీ తిరిగి అట్లాగే మన ప్రభువుల ప్రభు కృతజ్ఞతలు చెల్లించుడి, ఆయన కృప నిరంతరం ఉండును. కాబట్టి కృప మారని కృప, నిరంతరం ఉండేటువంటి కృప. కాబట్టి మార్పు లేని దేవుడు, ఆయన కృపలో ఏ విధమైన మార్పు లేదు మన పట్ల. నిత్యమైన కృపతో మరి మనల్ని దినదినము కాపాడేవాడుగా ఉంటున్నాడు. అందుకొరకే ఆయన కృప లేక ఆయన ప్రేమ నిత్యముగా ఉంటున్నది. మరి యిర్మీయా రాస్తూ ఏమంటాడు? ముప్పై ఒకటో ముప్పై ఒకటో అధ్యాయం యిర్మీయా గ్రంథము రెండవ వచనములో, చాలా కాలం కిందట యెహోవా నాకు ప్రత్యక్షమై ఇట్లనెను, శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించున్నాను గనుక విడువక నీ యెడల కృప చూపుచున్నాను. శాశ్వతమైన కృపతో, శాశ్వతమైన ప్రేమతో నిన్ను ప్రేమించున్నాను గనుక ఏమంటున్నాడంటే విడువక నీ యెడల కృప చూపించున్నాను అంటున్నాడు దేవుడు. మరి యిర్మీయా ద్వారా మాట్లాడుతూ తన ప్రజల పక్షముగా తన ప్రేమ ఎట్లా మార్పు లేనిదిగా ఉంటున్నది అనే కార్యాన్ని చెప్తున్నాడు. ప్రేమను సోదర సహోదరి, దేవుని ప్రేమ మన పక్షముగా అది మారని ప్రేమ. రెండవదిగా మనం ఏం చూస్తుంటాం ఇక్కడ? ఆయన ఉద్దేశములు లేక ఆయన సంకల్పములు మారనివిగా ఉంటున్నవి. మారనటువంటి సంకల్పములు అనేటువంటి కార్యము మనం చూసినట్లయితే మరి చూడండి, హెబ్రీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయము పదహారు వచనములో, హెబ్రీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయము పదహారు పదిహేడు వచనాల్లో మనం చూసినట్లయితే ఇక్కడ అపోస్తలుడైన పౌలు రాస్తూ ఎస్ ఈ విధముగా దేవుడు తన సంకల్పము నిశ్చలమైనదని ఆ వాగ్దానమునకు మనకు వారసులుగాని మరి నిశ్చయముగా కనపరచాలని ఉద్దేశించిన వాడై. కాబట్టి ఆయన వాగ్దానములకు మరి నెరవేర్చడానికి నిశ్చయముగా మరి మన కనపరిచే నిమిత్తము ఆయన సంకల్పములు, ఆయన ఉద్దేశములు అనేటువంటివి ఇవి మార్పు లేనటువంటి ఉద్దేశములుగా ఉంటున్నవి. కాబట్టి నిరంతరము అవి ఒకే రీతిగా ఉండేటువంటి ఉద్దేశాలు ఉంటున్నారు. కాబట్టి దేవుడు మన పక్షముగా, అన్ని పక్షముగా, నా పక్షముగా ఉద్దేశం కలిగి ఉంటున్నాడు. ఈ లోకంలో మనం సృష్టించిన అంటే ఒక ఉద్దేశం ఉంటున్నది అక్కడ. ఆ ఉద్దేశాన్ని మనము దేవుని వాక్యం ద్వారానే మనము తెలుసుకోగలం. అందుకొరకు ఏమంటాడంటే మరి అదే వారిని ఇశ్రాయేలైన వారిని మరి ఈజిప్ట్లో నుండి బయటకు తీసుకొచ్చేటప్పుడు, ఆ యొక్క దాస్యత్వం నుంచి నడిపించేటప్పుడు దేవుడు ఒక మాట చెప్తాడు వాళ్ళతో, నేను మీ పట్ల ఒక మరి ఉద్దేశం లేక సంకల్పము కలిగి ఉంటున్నాను అంటున్నాడు. ఏంటిది? ఇరవై మూడు సంఖ్యాకాండం ఇరవై మూడో అధ్యాయము పంతొమ్మిది వచనం, దేవుడు అబద్ధమాడుటకు ఆయన మానవుడు కాదు, పశ్చాత్తాపడుటకు ఆయన నరపుత్రుడు కాడు. ఆయన చెప్పి చేయకుండానా, ఆయన మాట ఇచ్చి స్థాపించకుండానా? ఇదిగో దీవించమని నాకు సెలవాయను, ఆయన దీవించను, దేన్ని దాన్ని నేను మార్చనంటున్నాడు.
చూసినట్లయితే ఇక్కడ మరి బాలాక్ అనే ప్రవక్త చెప్తున్నాడు. మరి చూస్తుంటాం ఇక్కడ. మరి చూసినట్లయితే దేవుడు అబద్ధమాడనేరని వాడు. ఆయన వాగ్దానం ఇచ్చినాడు మిమ్మల్ని అక్కడ. మరి చూసినట్లయితే ఆశీర్వాదకరమైన మరి దేశంలో, పాలు తేనెలు ప్రవహించే దేశంలో మిమ్మల్ని నడిపిస్తానని చెప్పినాడు. మరి అటువంటి దేవుడు అబద్ధమాడు కాబట్టి ఆయన దీవించినాను చెప్పినాడు, అది నిశ్చయముగా దీవించడు. కాబట్టి దేవుడు నేను దీవిస్తున్నానంటే అది ఏం అది నిశ్చయమే, మారంది. అందుకొరకే ఆయన సంకల్పములు మారు. మూడవదిగా మనం చూస్తున్నాము, ఆయన యొక్క కార్యములు మారనటువంటి కార్యములుగా ఉంటున్నవి అనేటువంటి కార్యం చూస్తున్నాం. నూట ముప్పై రెండో కీర్తనలో మరి ఈ కీర్తనకర్త చెప్తాడు పదకొండు వచనములో, నూట ముప్పై రెండు పదకొండులో చూసినట్లయితే మరి నీ గర్భఫలమును నీ రాజ్యం మీదను నేను నియమించును, నీ కుమారులు నా నిబంధన గైకొనిన యెడల నేను వారికి బోధించు నా శాసనములను వారు అనుసరించి నడిచిన యెడల వారి కుమారులు కూడా సింహాసనం మీద నిత్యము కూర్చుందురని దావీదుతో ప్రమాణం చేసెను. ఇక్కడ దావీదుతో ప్రమాణం చేసిన మాట ఇక్కడ చెప్పబడుతున్నది. ఆయన వాగ్దానం చేసినాడు, నీ యొక్క కుమారుడు నీ కుమారులు కుమారులు నా నిబంధనలు గైకొని దాని ప్రకారం నడిస్తే నీ సింహాసనం మీద కూర్చుండుటకు మరి నేను తప్పకుండా నీ కుమారులను ఉంచుతాను అని సత్య ప్రమాణము దావీదుతో చేసెను. కాబట్టి సత్య ప్రమాణం చేసిన దేవుడు దాన్ని తప్పించలేదు. ఎందుకంటే ఆయన సంతాని సంతతి సంతతి సింహాసనం మీద ఆసీనుడై ఉండి, అదేవిధంగా దావీదు యొక్క సింహాసనం మీద ఆసీనుడై ఆ యొక్క వంశావళిలో నుంచి యేసుక్రీస్తు ప్రభు వచ్చేది మనం చూస్తుంటున్నాం. ఎంత గొప్ప ఆశీర్వాదము మరి కలిగి ఉంటున్నాం చూడండి. అందుకనికే మనకు కూడా ఆయన ఏం వాగ్దానం ఇచ్చినాడంటే చూడండి, హెబ్రీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము మొదటి రెండు వచనాలు గమనించినట్లయితే, ఆయన యొక్క విశ్రాంతిలో ప్రవేశించుదమని వాగ్దానం ఇంకా నిలిచి ఉండగా మీలో ఎవడైనను ఒకవేళ వాగ్దానం తప్పిపోకుండానేమో అని భయము కలిగి ఉందము. వాగ్దానం ఇచ్చినాడు ఆయన, మీరు భయపడకుడి, వెరవకుడి, భయపడకుడి అంటున్నాడు కదా. యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయం ఒకటో వచనంలో ఏం చెప్తున్నాడు ఇక్కడ? మీరు భయపడకుడి, దేవుని యందు విశ్వాసం ఉంచున్నారు, నా యందు విశ్వాసం ఉంచుడి, నేను మరి వెళ్ళుచుంటున్నాను. ఎందుకొరకు? మీ కొరకే ఒక స్థలం సిద్ధపరిచేదాని కొరకే. తిరిగి నేను వచ్చు వచ్చి నేనుండే స్థలంలో మిమ్మల్ని తీసుకెళ్తానంటున్నాడు. ఇది వాగ్దానం. ఈ వాగ్దానం తప్పిపోకుండా ఉన్నట్లు మనం జాగ్రత్తగా ఉండాలనేటువంటి కార్యాన్ని హెబ్రీయులకు రాసిన పత్రికలో హెచ్చరిస్తున్నాడు. కాబట్టి ఆయన తన వాగ్దాన విషయమై మరి మార్చుకునేవాడు కాదు. ఆయన వాగ్దానం ఇచ్చినాడంటే అది నెరవేర్చేవాడు. ఒకవేళ అట్లా మనం మార్చినాదంటే మనం తప్పిపోయినామంతే. కాబట్టి ఆయన వాగ్దానంలో నిలిచి ఉండేదానికి మనం జాగ్రత్త పడవలసిన వారు ఉంటున్నాం. ఆయన వాక్యానికి లోబడి, ఆయన మాటలకు లోబడి ఆ విధంగా మనం నడుచుకునవలసిన వారు ఉంటున్నాం. తర్వాత నాలుగవదిగా మనం గమనించినట్లయితే ఆయన వాక్యము మారని వాక్యము. ఆయన వాక్యం అనేటువంటిది అది నిత్యము ఉండేటువంటి వాక్యం. యెషయా చెప్తాడు నలభై నలభై అధ్యాయము ఎనిమిదో వచనంలో, గడ్డి ఎండిపోవును, దాని పువ్వు వాడిపోవును, మన దేవుని వాక్యము నిత్యము నిలుచును. మన దేవుని వాక్యము నిత్యము నిలుచును.
మరి మత్తయి సువార్త కూడా యేసు ప్రభు ఏం చెప్తున్నాడు? భూమి ఆకాశములు గతించును కానీ నా యొక్క మాటలో ఒక సున్నైనను ఒక పొల్లైనను తప్పిపోదంటున్నాడు. వాక్యం అండి. కాబట్టి వాక్యమే దేవుడు, వాక్యము దేవుని యొద్ద ఉన్నది, వాక్యమే దేవుడే అండి. ఆయన కృపాసత్య సంపన్నుడుగా మన మధ్యలోకి వచ్చినాడు. కాబట్టి ఆ యేసు ప్రభువే మనకు వాక్యం. వాక్యంలో మనకు ఎవరు కనిపిస్తారు? యేసు ప్రభు కనిపిస్తాడు. యేసు ప్రభు యొక్క కార్యాలు, ఆయన లక్షణాలు, ఆయన యొక్క గుణగణాలు, ఆయన యొక్క ప్రేమ, ఆయన యొక్క మరి ఆశీర్వాదం మనకు కనిపించేదిగా ఉంటుంది. అందుకొరకే పేతురు ఏమంటాడు? పేతురు పేతురు రాసిన పత్రిక మొదటి అధ్యాయము ఆ, మరి ఇరవై మూడో వచనం నుంచి, పేతురు రాసిన పత్రిక మొదటి అధ్యాయం ఇరవై మూడో వచనం నుంచి మనం గమనించినట్లయితే ఏం చెప్తున్నాడు ఇక్కడ? ఆ, చూడండి, దేవుని వాక్యం మూలముగా, ఆ, ఇంకా చెప్పాలంటే ఆ, ఇరవై రెండు నుంచి చదువుతాను. ఆ, మీరు క్షయబీజం నుండి కాక శాశ్వతమగు జీవము గల దేవుని వాక్యం మూలముగా అక్షయ బీజం నుండి పుట్టినవారు గనుక నిష్కపటమైన సహోదర ప్రేమ కలుగునట్లు మీరు సత్యమునకు విధేయులు మీ మనస్సును పవిత్రపరుచుకున్న వారై ఉండి ఒకరిని ఒకడు హృదయపూర్వకముగాను మిక్కటముగాను ప్రేమించుడి. ఎందుకంటే మరి సర్వ శరీరులు గడ్డిని పోలిన వారు, వారి అందమంతయు గడ్డి పువ్వులే ఉన్నది. గడ్డి ఎండును, దాని పువ్వు రాలిపోవును. అయితే ప్రభు వాక్యం ఎల్లప్పుడూ నిలుచును. ఇది మీరు ప్రకటించు సువార్త వాక్యం. కాబట్టి మనం ప్రకటించే సువార్త వాక్యం ఏంటి? దేవాది దేవుడు మానవ రూపంలో యేసుక్రీస్తుగా వచ్చినాడు. ఆయన మన కొరకే శ్రమలు, నిందలు, బాధలు పొందినాడు. మరి శిలువలో మన కొరకే లేపినాడు, తిరిగి లేచిన వాడుకుంటున్నాడు. ఆ ప్రభు తిరిగి వస్తాడు. ఇదే సువార్త. కాబట్టి సువార్త సత్యమును ఎల్లప్పుడూ మీరు జ్ఞాపకం చేసుకునే వారై ఉండాల్సింది అన్నట్టు కార్యం చెప్తారు. కాబట్టి ఆయన మార్పు లేనటువంటి దేవుడు. ఆయన యొక్క మరి చూసినట్టయితే జీవనకు అంతము లేనటువంటి వాడుకుంటున్నాడు, ఆద్యంతరహితుడైన దేవుడు ఉంటున్నాడు. కాబట్టి ప్రేమ సోదర సహోదరి, ఇటువంటి యొక్క ఆద్యంతరహితుడైన దేవుని గురించి నీవు ఎరిగింటున్నావా? ఎరిగింటే నీవు విశ్వసించుంటున్నావా? విశ్వసించకపోతే ఈ దినమే, ఇదే రక్షణ దినము, ఇదే అనుకూల సమయము, రక్షణ దినం అంటున్నాడు. కాబట్టి యేసు ప్రభు నీ హృదయంలో అంగీకరించినట్లయితే ఆయన నిన్ను మరి సంపూర్ణంగా తన యొక్క మరి మన పాపలను క్షమించి తన యొక్క బిడ్డగా చేసుకుని మనకి నిరీక్షణ అనుగ్రహిస్తాడు. మార్పు లేని దేవుడు ఇచ్చిన వాగ్దానం ఏంటి? ఇదిగో మీరు నాతో కూడా పరలోకంలో ఉన్నట్టు నేను మీ కొరకే తిరిగి వస్తానంటున్నాడు. ఆయన రానంటున్నాడు. కార్యములు జరుగుతున్నవి. కాబట్టి మన విశ్వాసమును మనము కొనసాగవలసిన వారంగా ఉంటున్నాం.